హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం గుత్తి రోడ్డు శ్రీరామ్ యార్డ్లో ఉన్నాం సార్. సార్ మనకు ఐదో తారీఖు, ఈ నెల ఐదో తారీఖు ఫోర్ వీలర్ వేలంపాట జరుగును సార్. ఇది మహేంద్ర ఎక్స్యూ త్రీ హండ్రెడ్ సార్. ఇది ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై డీజిల్ వర్షన్ సార్. ఇది మనకు వచ్చేసి ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది, సన్ రూఫ్ వెహికల్ సార్ ఇది. ఇది వచ్చేసి మనకు వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ ఉంది సార్ కాస్ట్ కూడా సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. సార్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ సార్. ఇది డబ్ల్యూఆర్వి వెహికల్ ఇది సార్. ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది సార్. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఇది ఇది రెండు వేల పంతొమ్మిది టియాగో సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు సార్. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఇది రెండు వేల పదిహేడు టియాగో వెహికల్ సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఇది. సార్ ఇది రెండు వేల పద్నాలుగు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ సార్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి సార్ ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫార్మ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. సార్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహైదు సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫార్మ్స్ మాత్రమే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేల రూపాయలు ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్. ఇది మారుతి రిట్జ్ రెండు వేల పన్నెండు మోడల్ సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు సార్. దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల పదివేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్ కూడా. సార్ ఇది హుందాయి I ten sir ఇది. ఈ వెహికల్కి వచ్చేసి రెండు వేల పదహైదు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ తమ్ము మాత్రమే ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఇది త్రీ ల్యాక్స్ ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. సార్ ఇది రెనాల్ట్ డస్టరు రెండు వేల పదహైదు మోడలు. దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల యాభై వేలు ఉంది. దీని రికార్డు వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు సార్. రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. సార్ ఇది టయోటా ఇనోవా సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి వైట్ బోర్డు సార్. ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఇది. సార్ ఇది హుందాయి I twenty sir రెండు వేల పన్నెండు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఉంది సార్. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ దీనికి. I twenty sir ఇది.
సార్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడలు టయోటా ఇనోవా సార్ ఇది. Yellow board yellow board sir ఇది. క్వార్టర్ ట్యాక్స్ సార్ ఇది. సార్ దీని కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. సార్ ఇది Scorpio S two version sir ఇది రెండు వేల పదహారు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము సార్. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. సార్ ఇది వచ్చేసి మహేంద్ర వీరో సార్ ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి తంబు ఇన్సూరెన్స్ రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి ఎనిమిది లక్షలు ఉంది. అదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్ ఇది. సార్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు టాటా ఏస్ గోల్డ్ సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి life tax vehicle, petrol vehicle ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి మనకు ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంది. అదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి. దీనికి వచ్చేసి రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. తంబు, ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్ అయితే రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఇది మహేంద్ర బొలెరో జెడ్ఎల్ఎక్స్ సార్ ఇది. మహేంద్ర బొలెరో జెడ్ఎల్ఎక్స్ రెండు వేల పదహైదు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ ఉంది, తంబు లేదు సార్. ఈ వెహికల్కి వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఈ వెహికల్కి వచ్చేసి సియాజ్ సార్ ఇది రెండు వేల పదహైదు మోడలు పెట్రోల్ కార్ సార్ ఇది. సార్ ఈ వెహికల్ వచ్చేసి మనకు తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తమ్ము కూడా ఏర్పాటు చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి మనకు వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్.
శ్రీరామ్.
ఇది అనంతపురం గుత్తి రోడ్లో ఉన్నాం సార్. దీని అడ్రస్ వచ్చేసి Nayara petrol bunk, Nayara petrol bunk Gutti road sir ఇది. సార్ మనకు వేలం వేలం వచ్చేసి ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉంటుంది సార్. మనకు పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు. కావాల్సిన వాళ్ళు ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్ ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ తీసుకునండి. మనకు స్టార్టింగ్ వచ్చేసి రెండున్నరకు వేలం స్టార్ట్ అవుతుంది సార్. పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు.